నమస్తే, నేను మానస. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మనం దినదిన జీవితంలో ఎన్నో సందేహాలు మనకుంటాయి. సో అలాంటి వాటిని నివృత్తి చేయడానికి మనతో ఉన్నారు ఆధ్యాత్మికవేత్త Sannidhanam Lakshmi Vishwanath గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ మానస.
ఎలా ఉన్నారు?
బాగున్నామా, నువ్వు బాగున్నావా?
బాగున్నానండి. ఇప్పుడు మనం డైలీ లైఫ్లో చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. వాటిలో ఫస్ట్ది ఏంటి అంటే, చిన్నపిల్లలకి పుట్టిన తర్వాత ఫస్ట్ Annaprasana అనేది చేస్తారు. ఆ Annaprasana ఏ ఏజ్లో చేయాలంటే ఏ సమయంలో చేయొచ్చు అంటారు?
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేక అనేక నమస్సులు. Annaprasana జీవితంలో చాలా ముఖ్యమైనటువంటిది Annaprasana అనేటటువంటి కార్యక్రమం. అంటే మనము పుట్టినప్పటి నుంచి కూడాను అంత్యేష్టి వరకు, అంటే మొట్టమొదట చేసేటటువంటిది ఏమిటంటే బాలసార అంటారు. దాన్నే కాలక్రమేణా బారసాల అనే పేరుతో పిలుస్తున్నారు. అంటే నామకరణం, పేరు పెట్టడం.
అవును.
చిట్ట చివరిది అంత్యేష్టి. అక్కడ వరకు కూడా గమనించినట్టయితే మనకి 16 సంస్కారాలు జరుగుతాయి అన్నమాట.
ఓకే.
ఈ 16 సంస్కారాల్లో కూడా ముఖ్యమైనటువంటిది Annaprasana అనేటటువంటిది. ఈ Annaprasana మగపిల్లలకైతే గనక 6వ నెల 6వ రోజు 6వ ఘడియన చేయాలి అని చెప్తారు. అదే ఆడపిల్లలకైతే గనక 5వ నెల 5వ రోజు 5వ ఘడియ రోజున చేయాలి అని చెప్తారనమాట.
ఓకే.
ఇలా గనక ఈ 6వ నెల 6వ రోజు 6వ ఘడియ మగపిల్లలకి, ఆడపిల్లలకి 5వ నెలలో కనుక ఏదైనా కారణాల వల్ల మనకు కుదరలేదంటే కనుక మనం మంచి ముహూర్తం అనేది చూసుకోవాలి. అంటే అనేక కారణాలు ఉండవచ్చు కదా. అట్లా కాకుండా మనకు కుదిరితే గనక ఆ రోజున చేస్తే గనక అమావాస్య తిథి ఉన్నా పర్వాలా, అదే అష్టమి తిథి అయినా పర్వాలేదు, చివరికి మూఢం ఉన్నా కూడా చేయొచ్చు.
ఓకే. ఓకే.
అప్పుడు దాంతో తిథి వార నక్షత్ర యోగ కరణాలతో సంబంధం అనేటటువంటిది ఉండదన్నమాట.
ఓకే.
ఈ రోజున కనుక మగపిల్లలకి 6వ నెల 6వ రోజు 6వ ఘడియన చేయటం.
ఓకే.
తర్వాత ఆడపిల్లలకి 5వ నెల 5వ రోజు 5వ ఘడియన చేయటం. ఈ Annaprasana ముహూర్తం మీదనే వారి యొక్క ఆరోగ్యమంతా కూడా ఉంటుంది అని చెప్తారనమాట.
ఓకే.
అంటే ముందు అసలు ఈ Annaprasana కార్యక్రమం ఇంత పెద్దగా చేస్తారు ఎందుకు? ఇది చిన్న కార్యక్రమం కాదమ్మా, ఇది పెద్ద కార్యక్రమమే. ఎందుకు చేస్తారు అని అంటే మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటివి మనం తెలియక తింటూ ఉంటాం, స్వీకరిస్తాం.
అవును.
అవన్నీ మాలిన్యాలన్నీ కూడా తింటాం, తెలియక చేసినటువంటివి కదా. అందుకని వాటి యొక్క ఉన్నటువంటి దోషమంతా కూడా పోయేందుకు గాను మన పెద్దవాళ్ళు ఈ Annaprasana అనేటటువంటిది ఏర్పాటు చేశారు. మీరు గమనించండి, గమనించినట్లయితే మొట్టమొదట అన్నం పెడుతున్నారంట. అన్నం పెడతారా? అన్నం పెట్టరు. ఏం పెడతారు? పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని పెడతారు.
పరమాన్నం. అవును.
అది దేంతో పెడతారు? ఒక బంగారపు ఉంగరంతో పెడతారు.
దానికి కారణం ఏమిటంటే బంగారానికి ఎటువంటి మాలిన్యాలు కూడా ఉండవు అని. అందుకని మొట్టమొదటగా చాలామంది లోకంలో ఆచారం ఏమిటంటే మేనమామ చేత పెట్టిస్తూ ఉంటారు. కానీ శాస్త్రం చెప్పేటటువంటి మాట, పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటంటే తండ్రి పెట్టాలి మొట్టమొదట.
ఓకే.
తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకొని పెడతాడు, తర్వాత తల్లి పెడుతుంది. మొట్టమొదట తండ్రి పెట్టిన తర్వాత తల్లి పెట్టచ్చు, మేనమామలు పెట్టచ్చు. కానీ మేనమామలు పెట్టేటటువంటి సంప్రదాయం అది చాలామంది అంటే అది మనం ఒక రకంగా ప్రాంతాచారము, ఇంటి ఆచారంగా మనం చూడవచ్చు లోకంలో. ఎందుకు మరి అంటే అటు పుట్టింటి అమ్మాయి పుట్టింటి వాళ్ళను కూడా కలుపుకొని పోవేందుకు గాను ఏర్పాటు చేసి ఉండవచ్చు. అప్పటి వరకు అక్కడే ఉంది కదా అమ్మాయి, డెలివరీకి వెళ్ళింది, రాగానే మరి అత్త ఈ బారసాల మటుకు పుట్టింట్లో జరుగుతుంది, Annaprasana మళ్ళీ వచ్చేసరికి అత్తగారింట్లో జరుగుతుంది కదా.
ఓకే.
మళ్ళీ వాళ్ళని కూడా ఇక్కడికి పిలిచి అంటే మీకు కూడా సమమైనటువంటి ఇక్కడ గౌరవం ఉంది అని చెప్పడానికి చిహ్నంగా ఇది చేస్తారు.
ఓకే.
తర్వాత వాళ్ళ ముందర ఏం పెడతారు, అన్ని రకరకాలైనటువంటివి పెడతారు, వస్తువులు అవన్నీ పెడతారు, వెండి పెడతారు, బంగారం పెడతారు, డబ్బులు పెడతారు, అదేవిధంగా పుస్తకాలు పెడతారు.
వస్తువులు.
ఆడపిల్లలైతే కనుక పసుపు కుంకాలు, పువ్వులు, గాజులు ఇలాంటివి కూడా పెడుతూ ఉంటారు అన్నమాట. వారు పాకుతూ అంటే దాదాపుగా 5-6 నెలల కంటే పాకుతారు కదా వాళ్ళు.
అవును.
ఈ పాకుతూ ముందుకు వెళ్ళి వాళ్ళు మొట్టమొదట దేని మీదనైతే చేయి పట్టుకుంటారో వారికి దాంతో భవిష్యత్తు ఉంటుంది అని వీళ్ళు గ్రహించటం కోసం అన్నమాట.
ఓకే.
ఉదాహరణకి వాళ్ళు పుస్తకం పట్టుకున్నారనుకోండి, మంచి జ్ఞానవంతులు అవుతారు. కాబట్టి వీరికి మంచి విద్యాబుద్ధులు నేర్పించాలి, మనం అటువైపు మనం కూడా అడుగులు వీళ్ళ చేత వేయించాలని పెద్దవాళ్ళు ముందరే అనుకుంటారనమాట. అందుకని చెప్పి ఇవన్నీ కూడా పెడతారు. ఇది Annaprasana చేయటంలో ఉన్నటువంటి ఆంతర్యం అమ్మ.
ఓకే. చాలా చక్కగా వివరించారు లక్ష్మి గారు. నమస్కారం.
నమస్కారం అమ్మ.